బాలా నువ్వు చెప్పేది నమ్మేలా లేదు సంథింగ్ ఈస్ రాంగ్ ఏదో ఇల్యూషన్ లో ఉన్నట్టున్నావు నన్ను ప్లీజ్ ఏవో అబ్నార్మల్ పర్సనాలిటీస్ మా వెంట పడ్డాయి నా కళ్ళ ముందేనే అశ్విని బావులోకి పడేసి తెలుసా తెలుసా పడేసి నువ్వు అశ్విన్ వాట్స్ గోయింగ్ ఆన్ అయినా మూసేస్తున్న బావిలోకి ఇది ఎలా పడేశారు బార్బీ అది ఇప్పుడు ఓపెన్ అయ్యా ఉంది నా కళ్ళతో నేను చూసినట్టు నమ్మరేంటి అది కాదు బిడ్డ మనమంతా అంతా ఇక్కడే ఉన్నాంగా ఇదంతా నిజంగా జరిగిందంతవా అబ్బా నేను చెప్తా ఎవరు వినండి ఓకే అయితే నాతో రండి బల బలం చూసావుగా రాత్రి ఓపెన్ గా ఉన్న బావి తెల్లారేసరికి క్లోజ్ అయిపోయిందా హౌస్ ఇట్ పాసిబుల్ బాలా లేదు నన్ను అశ్విని పడేసిండు ప్లీజ్ నన్ను నమ్మండి ఓకే నువ్వు చెప్పింది నిజమైతే అశ్విని ఈ పాటికి చనిపోయి ఉండాలి ప్రాణాలతో ఉండే ఛాన్సే లేదు ప్లీజ్ అలా అనొద్దు ప్లీజ్ మన ప్రయత్నం మనం చేయాలి కదా చేసి దాన్ని పగల కొట్టండి వెంటనే దాన్ని పగల చూడండి సరే నీ మాట ఎందుకు కాదనాలి నీకోసం ట్రై చేస్తా ఏందయ్యా క్రియేటివ్ డైరెక్టర్ ఆ పిల్లకాయ మొక్కలు భయం మొదలైనప్పటి నుంచి షోలో పెప్ప తగ్గిపోయింది ఏదైనా ఐడియా ఉంటే అవ్వచ్చు కదా ఉన్న రేటింగ్ కాస్త పోయేటట్టుంది మన షోలో ఇలాంటి ట్విస్టులు ఉంటాయని నాకు ముందే తెలుసు అందుకే ఒక కొత్త క్యారెక్టర్ ఎంట్రీ చేస్తున్నాను కొత్త క్యారెక్టరా ఎవడాడు దేవుడన్నా దెయ్యం అన్నా భయం లేని యాంగ్రీ యంగ్ మ్యాన్ దెయ్యానికి వాడంటే హర్రర్ ధైర్యానికి వాడంటే నిలువెత్తు మిర్రర్ నీ చేతే కాదు ఆ దయ్యం చేత కూడా అబ్బా అనిపించేవాడు మన షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నాడు అక్కడ చూడు మన షోలో వైల్డ్ కార్డుగా అల్లు అర్జున్ వస్తున్నారా తమ రచ్చే బడ్జెట్ కి అల్లు అర్జునే కాదు అతని షాడో కూడా రాదు ఎవరు వస్తున్నారా చూడు ఉన్నారా లేరా దెయ్యం దెబ్బకు ఒక్కొక్కడు పడి పోస్తారు పరిగెత్తినట్టున్నారు రన్రా బయటికి నేను వచ్చా పిలుస్తుంటే మాట వినబడట్లేదా తెలియదు రండే ఎవడు జంగిల్ బుక్కు ఇంతకీ నువ్వెవరు బాబ్జీ వన్ అండ్ ఓన్లీ ఓన్లీ వన్ రేసు గుర్రం బాబ్జీ తోడు పులులు సుమ్మాలు ఏనుగులు గుర్రాల పేర్లు అటేసుకుంటున్నారా ఎద్దవ కంపారిజన్ చూడలేక ఎలపరం వచ్చేస్తుంది ఆగడ చూసావా అసలు ఆగట్లేదుగా

ఫ్యాన్ అన్నావు ఇంకా ఏంటి దగ్గరకు వస్తావు ఫ్యాన్ అన్నావుగా వస్తే మహేష్ బాబు ప్రభాసు రామ్ చరణ్ అల్లు ఫ్యాన్ అయిపోవడమే వాళ్ళు గాని నిన్ను నీ పర్సనాలిటీని చూసారనుకో వాళ్ళకి వస్తాయి ఎలపరం రేసు గుర్రంతో పెట్టుకోకో ఒంగో పెట్టి ఫ్యాన్ నల్ల పంది రఫ్ సార్ ఎందుకు ఆయనకు నాలాగే భయం అంటే తెలియదు కనుక నిజంగా నువ్వు దయ్యాలకు కూడా భయపడవా యు నో సంథింగ్ దయ్యాలకు భయం వేస్తే ఫేస్బుక్ ఓపెన్ చేసిన పడుకుంటాయి ఇలా మాట్లాడే శివుడు బొమ్మల చేతులు బలైపోయాడు కంటిస్టట్టనండి అయితే రెండు రోజుల క్రితమా రాజుగారి లేచి వచ్చి రాసిచ్చిన ఆత్మ కథనే అందులో రాజుగారి ఏకైక కూతురు పెళ్లి కాక కచేరీ లేక కన్యగా వంద సంవత్సరాల నుండి ఎదురు చూస్తాం ఎవరైతే బొమ్మాలి చిత్రపటం ముందు నిలబడి నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటామని మూడు సార్లు పిలుస్తారు నచ్చితే వచ్చి పెళ్లి చేసుకుంటుంది నచ్చకపోతే నెత్తూరులో చెత్త కల్పం ఆగేస్తది అబ్బా పాపం మాసి వుడికి రెండోదే జరిగింది ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలిరా మీకు ఫ్లూట్ జింక మందిర అవదండి ఈ రేసు గుర్రం ముందర కాదు ఎన్నిసార్లు చెప్పాలి ముందు నా రూమ్ ఎక్కడ ఉందో చెప్పాలి వర్క్ షాప్ అదే వేసుతుడా నా ఎందు దయం చే నా యొత్తకరా నా రూమ్ తెలిశావు ఈ గుర్రం ఎవర్తోనో రూమ్ షేర్ చేసుకోదరా బర్రెతోనో నా కొడక నాకు సపరేట్ రూమ్ కావాలి స్పెషల్ రూమ్ ఒకటి ఉంది అదే రాజు గారిది హాపా అదిరిపోయిందిగా రూము ఇదైతే మనకు బాగా సూట్ అవుద్ది అల్లెలుయా ఈ గుర్రం బిడ్డ నువ్వే రక్షించి ప్రభువా ఏ బేబీ తాళం నాకు ఈ స్పెక్స్ నీకు ఓకే కమన్ టేక్ ఇట్ వీడైపోయాడు ఆ చూసింది చాలలే కానీ వెళ్ళి భోజనం పడుకోండి పడుకోండమ్మా మీ ది మొక్కలు మీరు చూయాలండి ఆహా బొమ్మాలి నిన్ను ఏమంటారంటే నీ అందంతో పిచ్చెక్కిచ్చేస్తున్నావే నమిలేస్తా నిన్ను ఐ వాంట్ మ్యారీ యూ బేబీ బాబ్జీ బొమ్మాలి అది లేదు కదా ఇంకా నేను తట్టుకోలేనే బొమ్మాలి వచ్చేస్తున్నా దగ్గరికి బమ్మాలి ఇప్పటివరకు సరైన మగాలి చూస్తున్నావు అందుకే కచేరి లేక గోస్ట్ గా మిగిలిపోయావ్ కరెక్ట్ గా మూడు సార్లు పిలుస్తా వచ్చి పెళ్లి చేసుకో రాత్రంతా ఫుల్ కచేరి పిలుస్తున్నావు ఓకే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా ఓయ్ అంతేనా గలుందా అబా హా అబా అబా ఆహా అట్టా రెండు మూడు సార్లు కాదే వెయ్యి సార్లు ట్రై చేసినా ఇటువంటి ఎఫెక్ట్ లికి రేస్ గుర్రం బాబ్జీ బయపట్టమ మా ఇదిగో బమ్మాలి రెండోసారి పిలుస్తాను లేట్ చేయకుండా వచ్చాయి బొమ్మాలి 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 నన్ను చేసుకుంటావా నీ మొహమ్మంద చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా గ్రాఫిక్స్ ఇటువంటి వాటికి అస్సలు భయపడ్డగా ఈ బాబ్జీ ఆఖరి సారిగా పిలుస్తున్నా దమ్ముంటే బయటికి రావే లేదంటే ఈ బాబ్జీ పవర్ చూసే ఛాన్స్ మిస్ అవుతావు బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా ఆడకూతురు క్రైంగే హలో ఎక్కడ ఇన్ కమింగ్కాస్ బ్యూటీ అండ్ పింక్ శారీ ఎవరే బంగారం నువ్వు ఎందుకు అడుస్తున్నావు హలో రాపిల్ల కచేరీ మొదలు పెడతావు నీతో ప్రాక్టీస్ చేసి బొమ్మాలికి చుక్కలు చూపిస్తా నువ్వు దానికి రోజు ఇక్కడ జలారే పాప ఒప్పుకో

అక్క ని కాదక్క నాకంత సీన్ లేదు నేను పెద్ద ఫ్లవర్ ని నిన్నులే అక్కడ తలుపులు నా శీలం తీయట్రాల పోయట్టుంది కామాన్ని ఏంటి ఆ రాజా చూడ్డానికి సింపుల్ కాస్ట్యూమ్ లో ఉన్న శ్రీకృష్ణ లా ఉన్నారు మీరు ఎవరు సార్ ఆ కాం పిచాచి బాయ్ నుండి నన్ను సేవ చేయండి సార్ నేనా దయని కన్నా తండ్రి దయని రాజా ఏయ్ మిమి ఇలా ట్రై ఈ బయమటికి ఎట్లా నా భ్రత అప్పా కూతుళ్ళింద్ర దయాలరే అంటే మీ మహాల భయపడకు రాజా మీది జన్మ జన్మల బంధం అత్నా నా కూతురు కంటే నీకు మంచి దయ్యం జరుగుతుందా చెప్పు రామ్మారా రామారా వచిని ప్రియుడి రక్తం తాకు ఆ ఊబృత్తిత్తులు ఆ మూత్రపిండాలు నాకు పడయ్యమ్మ రాత్రి భోజన చేస్తాను వస్తున్నా నాన్నా మా అమ్మ నిన్ను కన్ని చెప్పు హలా రాజా పరవరా పూజ బయట పడ్డాడు ఎటు పోవాలి ఈ రియాలిటీ షో మనకొద్దు బాబాయ్ బాబా